Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ అయితే అల్టిమేట్గా ఉందండి. Bela brand designer saris, work saris. Bela brand అంటేనే చాలా కాస్ట్లీ శారీస్ ఉంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను చూపించేయండి గురుదేవ్ శారీస్, బేలా బ్రాండ్ శారీస్ అండి. ఇదిగోండి గురుదేవ్ శారీస్. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అయితే గురుదేవ్ శారీస్ అన్ని 650 అలా అమ్ముతారు, కానీ ఇందులో వర్క్ వచ్చిందండి శారీకి. ఇదిగో శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చింది, కింద పై టూ సైడ్స్ వర్క్ వచ్చిందండి. క్లాత్లు అయితే ఎక్సలెంట్, అందరికీ తెలుసు. గురుదేవ్ కానీ బేలా కానీ సూపర్గా ఉంటాయండి క్లాత్లు, ఎక్సలెంట్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం పర్పుల్ కలర్ వచ్చిందండి, ఇలా వచ్చింది శారీ. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది, సూపర్గా ఉందండి శారీ. ఈ శారీస్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ అండి. ఇవైతే ఇంచుమించు 900 అలా అమ్ముతున్నారు, కానీ మన ఛానల్లో వచ్చి 799 అండి. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ప్యూర్ గురుదేవ్ శారీస్ అండి. గురుదేవ్ శారీస్లో థ్రెడ్ వర్క్, మొత్తం శారీ అంతా వర్క్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇవి ఇలా చూస్తే తెలియదండి, కలర్స్ కంపల్సరీ ఓపెన్ చేసి చూపించాలి, ఎందుకంటే ప్యాటర్న్ అన్నీ ఒక్కోటి ఒకలాగా ఉంటుందండి. అన్నీ డిజిటల్ ప్రింట్స్ ఏనండి. దుర్గ కింద చూడండి, చాక్లెట్ కలర్ ఇచ్చాడండి, వర్క్ చాక్లెట్ కలర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, టూ సైడ్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. అసలు చూడండి డిజైన్ ఎంత బాగుందో. క్లాత్లు ఉంటాయండి ఎక్సలెంట్, ఇంక చెప్పక్కర్లా. గురుదేవ్ బ్రాండ్ కానీ బేలా బ్రాండ్ కానీ క్లాత్లు చెప్పక్కర్లా, చాలా బాగుంటాయండి. చాలా హై క్వాలిటీ శారీస్ అండి. ఇవి మినిమం 1000 రూపీస్ ఉంటాయండి, కానీ మనం 799కే ఇస్తున్నాం. ఇది బ్లౌజ్ అండి. కానీ ఈ శారీస్ అన్నీ ఓపెన్ చేస్తే కానీ మీకు ప్యాటర్న్ తెలియదండి. అన్నీ బోటిక్ స్టైలు డిజైనర్ శారీస్ అండి. ఈ శారీ కలర్ చూడండి, ఇది పళ్ళు అండి, గురుదేవ్ బ్రాండ్. పైన బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్. శారీలో ఇలా స్ట్రైప్స్ ఇచ్చాడండి, చాలా బాగుందండి శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఒక్కోటి ఉదాహరణ నుంచి ఒకటి ఉన్నాయండి డిజైన్స్. 799 అండి.
ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వర్క్ వస్తుంది. శారీ మొత్తం వర్క్ వచ్చిందండి. మీకు ఆన్లైన్లో చూస్తే ఇవి 1000 రూపీస్ అమ్ముతున్నారండి, డౌట్ లేదు. కానీ మనం 799కి ఇస్తున్నాం. ఇది మొత్తం వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం వర్క్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది కూడా శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. పైన కింద కూడా ఇలా బార్డర్ ఇచ్చాడు, లేస్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఈ శారీ కూడా బాగుందండి. ఒక్కో శారీ ఒక్కో డిజైన్ ఒక్కో ప్యాటర్న్ ఉందండి. ఇది చూడండి, ఇంగ్లీష్ కలరు, మంచి యాష్ కలర్ అండి. సూపర్గా ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు చూడండి, సూపర్గా ఉంది పళ్ళు. శారీ కింద డిజైన్ అయితే ఈ యాష్ కలర్కి కింద ఇంకా గ్రే షేడ్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చింది. క్లాత్ అయితే చూడక్కర్లేదండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 799 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది కింద జిగ్జాగ్ ప్యాటర్న్ ఇచ్చాడండి వర్క్. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒరిజినల్ గురుదేవ్ శారీస్ అండి. ఇమిటేషన్ అవేమి కాదు, ఒరిజినల్ గురుదేవ్ శారీస్ అండి. శారీ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 699 అండి. ఇదిగోండి శారీస్ అయితే చూడక్కర్లేదండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు బయట అయితే 1000 రూపీస్ మినిమం 1000 రూపీసే ఉంటాయండి. చూడండి సీ గ్రీన్ కలర్ ఎంత బాగుంది. మొత్తం అన్ని శారీస్ వర్క్ వచ్చినాయండి. ఎంత అయింది
547.
కాదు. నెక్స్ట్ అండి, ఈ కలర్ కూడా బాగుందండి. చాలా క్లాసీగా ఉన్నాయండి కలర్స్. ఇది పళ్ళు అండి.
ఏయ్ రోషిని.
శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన కింద కూడా బార్డర్లు వచ్చి డిజైన్ వచ్చినాయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. దీనికి బ్లౌజ్ రాలేదండి, మరి ఎక్కడ మిస్ అయింది, బ్లౌజ్ రాలేదు. ఇది ఎవరైనా తీసుకుంటే కనుక తక్కువకైతే ఇస్తామండి. నెక్స్ట్ ఇది చూడండి, నావీ బ్లూకి లైట్ పింక్ ఇచ్చాడండి, బాగుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. టూ సైడ్స్ కూడా బార్డర్లు వచ్చినాయండి. కింద చాలా బాగుందండి, చాలా క్లాస్గా ఉంది శారీ. ఇది పళ్ళు అండి. ఈ శారీస్ అన్ని 799 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది చూడండి, స్కై బ్లూ కలరు శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి, పళ్ళుకి టజిల్స్ కూడా ఇచ్చాడు ఇదైతే. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ ఇది పింక్ అండి. ఈ శారీకి బ్లౌజ్ రాలేదండి. ఈ శారీ కూడా ఎవరికి, ఇది మొత్తం శారీ అంతా ఇలా వర్క్ వచ్చిందండి, కానీ దీనికి బ్లౌజ్ రాలేదండి. 2 శారీస్ బ్లౌజెస్ మిస్ అయిపోయినాయి. ఎవరైనా తీసుకుంటే కనుక కొంచెం తగ్గించైతే ఇస్తామండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 799 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. అమ్మ ఎంత?
750.
మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.